పంచాయతీలో స్వచ్ఛ రథం ప్రారంభోత్సవం. చంద్రగిరి మండలం శ్రీనివాస మంగాపురం మిట్టపాలెం పంచాయతీలో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో స్వచ్ఛ రథం ప్రారంభోత్సవంలో పాల్గొన్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అధికారులు ప్రజలతో కలిసి మానవహారం చేసి ప్లాస్టిక్ను నిషేధిద్దాం, స్వర్ణ చంద్రగిరి స్వర్ణ ఆంధ్రను కాపాడుదామంటూ నినదించి ప్రతిజ్ఞ చేశారు.
ఈ పథకం ఈ పథకం పెట్టడం వల్ల చాలా శుద్ధికరంగా ఉంది. మేడం గారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సెక్రటరీ మేడం గారు ప్రోత్సహిస్తున్నారు సార్. బయట ఇతర వస్తువులు పడకుండా అన్ని సేకరించి ఈ విధంగా బొగ్గులు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది, చాలా బాగుంది.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాలపై వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.